హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sree Rekha's S family. మేము అరుణాచలం ట్రిప్ అనుకున్నామండి. అది 2 మంత్స్ బిఫోరే మేము ట్రైన్స్ బుక్ చేసినప్పటికీ వెయిటింగ్ లిస్ట్ ఆల్మోస్ట్ 4, 5, 6లో ఉన్నప్పటికీ క్యాన్సిల్ అయిపోయింది. సో ఈ రోజు నైట్ 1:40కి వెళ్ళాల్సిన మేము క్యాన్సిల్ అయిపోయి రిఫండ్ రావడం వల్ల అప్పటికప్పుడు మేము స్లీపర్ బస్ అయితే బుక్ చేసుకున్నాము. అయితే రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల మీకు భయం అనిపించవచ్చు. ఇప్పుడు మాకు కూడా భయం అనిపించిందిలేండి. బట్ మేము ఆ టైంలో అయితే మాత్రం చాలా హ్యాపీగా జర్నీ అంతా కొనసాగించాము. నైట్ కూడా మేము తీసుకొచ్చిన ఫుడ్ అది తీసుకొని హ్యాపీగా ట్రావెల్ చేసాము. అండ్ విజయవాడ మాత్రం మాకు వచ్చేటప్పటికి చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఆ లైటింగ్స్తో మా కళ్ళకైతే చాలా బాగా అనిపించింది. నైట్ ఇంకా నిద్రపోయి మార్నింగ్ లేచేసరికి ఆల్మోస్ట్ తిరుపతికి దగ్గరలోకి వచ్చేసాము, కాళహస్తి అలా. మార్నింగ్ 9 కల్లా మేము తిరుపతి అయితే చేరుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఈవెన్ నేను ట్రైన్లో వెళ్ళినా కానీ ఆ టైంకి అయితే నేను చేరుకోలేనేమో. సో ఆ రోజు మా పెళ్లి రోజు అనమాట. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, అరుణాచలం వెళ్ళే ట్రిప్లో నాకు చాలా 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 ఇబ్బందులు అయితే వచ్చాయి అని. అదేంటంటే పాప డ్యాన్స్ డ్రెస్ రావాలి, అది రాలేదు, అది తిరుపతినే వస్తుంది, అది ఈవినింగ్ టైం అనమాట. సో నేను మార్నింగే చేరుకున్నాను కదా తిరుపతి. అక్కడి నుంచి తిరుమల వెళ్ళి ఒకసారి దేవుడికి దర్శనం చేసుకొని వద్దామని చెప్పి మేము బయలుదేరాము. లోపల దేవుని దర్శనం అయితే జరగలేదు కానీ మొత్తం కొండ అంతా చూసి దేవుడికి అది దండం పెట్టుకొని వచ్చానమాట. ఈ లోపు మళ్ళీ డ్యాన్స్ డ్రెస్ కోసం రిటర్న్ అయ్యాము. అక్కడి నుంచి డ్యాన్స్ డ్రెస్ తీసుకొని మేము రిటర్న్ అరుణాచలం అయితే వెళ్ళిపోయాం అనమాట. అప్పుడు కూడా స్లీపర్ బస్సే బుక్ చేసుకొని మేము అరుణాచలం వెళ్ళిపోయాము. అరుణాచలం చేరేసరికి నైట్ 10 అలా అయింది. మధ్యలోనే ఫుడ్ కూడా తీసేసుకొని డైరెక్ట్ ఇంకా అరుణాచలం అయితే మేము బయలుదేరిపోయామండి. ఇది మా అరుణాచలం వెళ్ళే ట్రిప్ ట్రావెలింగ్ అనమాట. సో నెక్స్ట్ ఇంకా అరుణాచలం నుంచి ట్రిప్ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching.